వాయిద్య కళాకారులందరికీ కూడా కళాభివందనాలు. ఈరోజు ముఖ్య విశేషం ఏమంటే, మేము ఇక్కడ ఒక వ్యక్తిని పరిచయం చేసుకుందామనే ఉద్దేశంతో కూడా తోపుదుర్తి అనే ఒక విలేజ్కి వచ్చినాము. ఎందుకు రావాల్సి వచ్చిందంటే, ఆయన కళావిదుడు కళావిదుడు తర్వాత వాయిద్య కళాకారుడు, వాయిద్యానికి పనికొచ్చే ఆకులు కూడా సమకూర్చి కొంచెం బాగా ఉండే విధంగా కూడా పోయిన వారికి అందరికి కూడా సంతోషపరిచే ఆయన, పారితోషికంగా ఏమి ఆశించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక తోపుదుర్తి సూర్య గారే అని కూడా మనం ఎంతో గర్వంగా కూడా చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. కానీ అనంతపూర్కి అతి సమీపంలో ఉండేది తోపుదుర్తి. ధర్మవరానికి ఇట్లా పెనుగొండ, హిందూపురం అంటే కూడా కొంచెం దూరమే. అయితే కూడా ఆయన ఫోన్ చేసిన వెంటనే కూడా రెస్పాండ్ అయ్యి కూడా ప- పలానా టయానికి రండి, పలానా టయానికి అయితే నేను అందుబాటులో ఉంటాను అనే విధంగా కూడా కా కులస్తుల్ని, కళాకారులు కూడా ఎంతో గౌరవించి, అభిమానించి వచ్చిన వారిని వెనక్కి తిరిగి పంపించకుండా కూడా గంట రెండు గంటల సేపు కూర్చోబెట్టుకొని ఆయన భోజనం చేస్తాడో లేదో తెలియదు కానీ వచ్చిన వాళ్ళకి మాత్రము ఆకులు కట్టించి వాళ్ళని సాటిస్ఫై చేసి సంతోషపరిచి పంపించేదే ఒక తోపుదుర్తి సూరి ఒక నైజాం అని కూడా మనం ఎంతో గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. అన్న సూర్యన్న, సూర్యన్న ఒక్క మాట అన్న, మీరు ఎన్ని రోజుల నుంచి మీరు ఈ ఆకులు కట్టేది చేస్తున్నారన్నా?
ఇరవై రోజులు, ఇరవై ఏళ్ళు అవుతుందన్న.
ఇరవై సంవత్సరాలు. అన్న, మీ పూర్తి పేరేమన్నా?
సూర్యనారాయణ.
ఇంటి పేరేమన్నా?
ఇంటి పేరు ఏమన్నా మంగళ మంగమ్మ వచ్చేది.
ఆ, సూర్యనారాయణ తోపుదుర్తి. మీరు గత ఇరవై సంవత్సరాల నుంచి కూడా ఈ ఆకులు కట్టే పనిలో ఉన్నారు. ఆ, ఎక్కడెక్కడ నుంచి వస్తారన్నా మీకు?
సార్ నా లాంగ్
ఇక్కడ గట్టిగా మాట ఇక్కడ
లాంగ్ వస్తాను ఇక్కడి నుంచి పూలకుంట, చీలేరు, ధర్మవరం, ధర్మవరము, గొర గుట్లూరు, సోమలదొడ్డి, ఇట్లా టౌను, అనంతపూరు ఇట్లా వస్తారు.
ఆ, ఆ. అన్న, ఈ పరికరాలు ఇవి ఆకులు కట్టే విధానము ఇంకా వేరే వాళ్ళకి ఎవరికైనా అచ్చుబాటు ఉందన్నా?
ఏమన్నా మన దాకా మనం కడుతున్నాము.
కాదు, అంటే ఇది డబ్బు పెడితే వచ్చేది కాదు కదన్నా.
అదే.
ఇప్పుడు డబ్బు దండిగా పెట్టగలరు, ఒక ఆకు ఐదు వందలైనా ఇవ్వగలరు, కానీ దొరకవు దొరకవు. అది మీ చేతిలో మాత్రమే కుదురుతా ఉంది. కారణం ఏమంటారా సూర్యన్న?
అదేనా మనకి దేవుడిచ్చింది వరం ఇది.
అది ఇది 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 దేవునిచ్చిన వరమే అని మనం చెప్పుకోవచ్చు. కళాకారులు కూడా అవసరము అత్యవసరము అని ఆలోచన చేసి అవర అవసరమున్న వాయిద్య కళాకారులందరూ కూడా సూర్యని ఒకతూరు గుర్తు చేసుకోండి. అవసరమైతే కలవండి, అవసరమైతే ఆయన సద్వినియోగం చేసుకోండి. ఆయన కా మనీ మైండ్ కాదు, మైండ్ గేమ్ కాదు, డబ్బు ఆశించడు. ఏమి ఆశించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే ఒక తోపుదుర్తి సూర్య అని కూడా మనం ఎంతో గర్వంగా కూడా చెప్పుకోవచ్చు. అయితే మేము కూడా ఈరోజు అన్నను కలవడానికి మాత్రమే వచ్చినాం ధర్మవరం నుంచి. ధర్మవరం నుంచి లింగమయ్యను నేను, లింగమూర్తి అని గొట్లు ఆయన, గొడిమ రమణప్ప అని మేమందరూ కూడా సూర్యునితో కలవడానికే వచ్చినామే. కానీ మేము కలిసి ఆయన ఏం పరిస్థితి ఎట్లా, ఆయన పేరు చాలా గొప్పగా అందరూ కూడా చెప్పుకుంటున్నారు. ఇప్పుడు ఈ కాలంలో చిన్న పని అడిగితే కూడా ఆదాయం కావాలనుకునే డబ్బు ఆశించే ఈ కాలంలో కూడా ఇలాంటి వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది ఒక సూర్యుని కూడా మనము గర్వంగా చెప్పుకోవచ్చు. అయితే మా తరపున కూడా వాయిద్య కళాకారుల తరపున, ధన్వంతరి వైద్యనారాయణ దేవాలయం తరపున, ధర్మవరం ధర్మవరం వారి ఆధ్వర్యంలో కూడా మన తోపుదుర్తి సూర్యన్న గారికి కృతజ్ఞత అభివందనాలు తెలియజేస్తూ, అదేవిధంగా మరిన్ని సేవలు కూడా సూర్యన్న వైద్య కళాకారులు అయితేనేమి, నాయ బ్రాహ్మణులు అయితేనేమి, ఏ కళాకారుడైనా కూడా ఆయన వంతుగా ఆయనకు వచ్చిన పని ఆయనకు వచ్చిన పని వచ్చిన వాళ్ళకి సహాయ సహకారాలు అందిస్తారని ఆశిస్తూ ఆకాంక్షిస్తూ వచ్చిన వారికి సాటిస్ఫై చేయాలని ఆయనని పదే పదే కోరుకుంటున్నాం. నమస్తే నమస్తే ధన్వంతరి వైద్యనారాయణ. రైట్.